Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి chicken gizzard fry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ ఫ్రై రెసిపీ సూపర్ టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ chicken gizzard fry ఎలా చేయాలో ప్రాసెస్ని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ 4 to 5 పచ్చిమిర్చీస్ని వేసుకొని మరోసారి మిక్స్ చేయాలి. ఆనియన్ మిర్చి ఫ్రై అయినాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీర కాడల్ని వేసుకొని మరోసారి మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా సాల్ట్తో వాష్ చేసుకున్న gizzards ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో ప్రాపర్గా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక 5 to 10 minutes మూత పెట్టేసి ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. 5 to 10 minutes అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ 4 to 5 tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిర్చి పౌడర్ ఇంకా సాల్ట్ని gizzards కి పట్టేలాగా ప్రాపర్గా మిక్స్ చేసేయాలి.
ఇప్పుడు మూత పెట్టేసి మరో 5 to 10 minutes fry అవ్వనివ్వాలి. 5 to 10 minutes అయ్యాక మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఆయిల్ పైకి తేలిపోయింది. సో మన ఎంతో టేస్టీగా ఉండే gizzards fry రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కాస్త గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే chicken gizzard fry ready అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఈ ఫ్రై రెసిపీని నేను చేసిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేసేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.